దానం చేయాలంటే కోట్ల ఆస్తి ఉండాల్సిన అవసరం లేదు అని నిరూపించింది Rangamma. ఈ Rangamma ఎవరు అనుకుంటున్నారా? ఈ Rangamma గురించి తెలుసుకుంటే చాలా చాలా ఆశ్చర్యం వేసింది. రోజు యాచన చేస్తూ ఉండే Rangamma ఆ యాచన చేస్తూ వచ్చిన డబ్బులన్నింటినీ పోగు చేసి ఆ పోగు చేసిన సొమ్ము మూడు లక్షల రూపాయలు దాచిపెట్టుకుంది. ఆ డబ్బును ఏం చేస్తారు? మిగిలిన వాళ్ళైతే బ్యాంకులో వేసుకుంటారు, వడ్డీలకు ఇచ్చుకుంటారు, లేకపోతే ఇంకా తమ భవిష్యత్తు కోసం అని ఉంచుకుంటారు. కానీ Rangamma ఆ మొత్తాన్ని ఓ ఆలయ నిర్మాణానికి విరాళంగా ఇచ్చి ఎందరికో, మనలాంటి వాళ్ళెందరికో ఆదర్శంగా నిలిచింది. మరి ఇంతకీ Rangamma ఎక్కడుంటుంది అనుకుంటున్నారా? కర్ణాటకలోని Raichur లో బజ్నేగిరిలో భిక్షాటన చేస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉంటుంది Rangamma. తన అవసరాలను తీర్చుకోగా మిగిలిన డబ్బును కొద్ది కొద్దిగా జమ చేస్తూ వచ్చింది. అయితే ఇటీవల ఆమె ఉంటున్న గ్రామంలో గ్రామ దేవత ఆంజనేయ ఆలయానికి కొత్త ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేయడానికి ప్రణాళిక చేశారు. దీనికోసం గ్రామంలో ప్రతి ఇంటి నుంచి విరాళాలు సేకరిస్తున్నారు. అదే టైంలో Rangamma తన పూరి గుడిసె నుంచి బయటికి వచ్చి ఆలయ కమిటీకి ఒక సంచినిచ్చింది. కమిటీ సంచిని తెరిచి దానిలో ఉంచిన డబ్బును లెక్కించడం ప్రారంభించారు. అందరూ ఆశ్చర్యపోయారు. సంచిలో పూర్తిగా ఒక లక్ష ఎనభై మూడు వేల రూపాయలున్నాయి. ముప్పై సంవత్సరాలలో Rangamma నెమ్మదిగా ఆదా చేసిన డబ్బది. ఆమె పూర్తి భక్తి ప్రేమతో ఈ మొత్తాన్ని ఆలయ విరాళానికి అందించింది. కోట్ల రూపాయలు సంపాదిస్తున్న వారు సైతం విరాళాలు ఇచ్చేందుకు వెనకాడే ఈ రోజుల్లో భిక్షాటన చేస్తూ కూడబెట్టి తను గుడిసెలో ఉంటూ కూడా తను రేపటి భవిష్యత్తు ఏంటి అని ఆలోచించకుండా గుడికి విరాళంగా ఇచ్చారు చూసారా? అది నిజమైన మనసు. ఆ మనసును కొనియాడకుండా పాదాభివందనాలు చేయకుండా ఎలా ఉండగలుగుతాం? నిజంగా రమ్మ Rangamma గారు, మీకు R voice తరపు నుంచి, R voice ప్రేక్షకుల తరపు నుంచి శిరస్సు వంచి నమస్కారాలు. జై హింద్, జై భారత్.